Compact Camera phones లో నిజంగా ఇది మాత్రం క్రేజీ. దీనిలో మీకు ఫిఫ్టీ మెగాపిక్సెల్ ప్రైమరీ సెన్సార్ తో పాటు మరొక ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్, అలాగే eight megapixel ultra wide angle కెమెరాతో పాటు ఫ్రంట్ కూడా వీళ్ళు ఫిఫ్టీ మెగాపిక్సెల్ ఇచ్చారు. రేర్ అండ్ ఫ్రంట్ రెండింటిలో కూడా మీరు ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్ లో మీరు వీడియోస్ రికార్డ్ చేయొచ్చు. ఈవెన్ డిజిటల్ జూమ్ లో కూడా దీంట్లో మీరు హండ్రెడ్ ఎక్స్ జూమ్ కి వెళ్ళినా గానీ చూసారా, డీటెయిలింగ్ క్రేజీ. అండ్ ఇది టూ డేస్ బ్యాటరీ బ్యాకప్ వస్తుంది, ఎందుకంటే six thousand five hundred m A h of the బ్యాటరీతో పాటు ninety watts fast charging technology కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. కాంపాక్ట్ కదా అన్న అని చెప్పి కాంప్రమైజ్ అయ్యారనుకుంటారేమో, లేదు. ఇందులో మీకు six point three one inches కి సంబంధించినటువంటి one point five K resolution, one twenty eight screen refresh rate, H D R ten, H D R ten plus తో పాటు D C I P three colour gamut hundred percent support చేయడంతో పాటు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇచ్చారు. మీ ఎంటర్టైన్మెంట్ ఇక నాన్ స్టాప్. అండ్ డ్యూరబిలిటీలో కూడా ఇది బాలయ్య బాబు కన్నా స్ట్రాంగ్, ఎందుకంటే దీంట్లో I P sixty eight, sixty nine, under water twelve hours దాకా సస్టైన్ అవుతుంది. మరి ప్రాసెసర్ ఏంటన్నానంటే మీడియాటెక్ డైమెన్సిటీకి సంబంధించిన nine three double zero plus L P D D R five X technology RAM, U F S three point one storage తో వస్తుంది. ఈవెన్ కాంపాక్ట్ ఫోన్ లో one of the brightest display ఇది, ఫైవ్ థౌసండ్ నిట్స్ తో వస్తుంది. పూర్తి వీడియో కావాలా? బయో అలాగే స్టోరీలో లింక్ పెడతాను, have a look on that.